నిన్నెవరేమన్నారు స్వామి?
హాయ్ గాయ్స్, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామివారికి భిక్ష పెట్టాలని అయితే అనుకున్నాము. ఆ రోజు అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి థర్డ్ టైం. ఇలా స్వామివారికి భిక్ష పెడితే మంచి జరుగుతుంది అని చెప్పేసి మా నమ్మకము. సో పూజ అయితే వాళ్ళు ఈవినింగ్ వస్తారు. మనం ప్రతి ఇయర్ ఈవినింగే పెడతాము. మార్నింగ్ పెట్టే వాళ్ళు మార్నింగ్ పెడతారు, ఆఫ్టర్నూన్ పెట్టే వాళ్ళు ఆఫ్టర్నూన్ పెడతారు. మనమైతే ఈవినింగ్ పెట్టాము. దానికి తగ్గ సామాన్లన్నీ తెచ్చుకోవడానికి నేను నాన్న అయితే బయలుదేరిపోయాము. సో స్వామివారు అయితే భిక్షకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఆ భిక్ష మనం కూడా చేయొచ్చు, అంటే తయారు మనం కూడా చేయొచ్చు. కానీ స్వామివారు అలా ఒప్పుకోరు. వాళ్ళే వాళ్ళే వచ్చి వాళ్ళే ఇద్దరు ఉంటారు వాళ్ళల్లో, వాళ్ళ బ్యాచ్లో. ఆ ఇద్దరే ఎక్కడికి వెళ్ళినా కానీ వంట చేస్తారనమాట. ఆ ఇద్దరే చేసి స్వామివారు అందరికి పెట్టి, స్వామివారు భిక్ష స్టార్ట్ చేసే ముందు ఇలా పొయ్యికి అయితే పూజ చేసే భిక్ష స్టార్ట్ చేస్తాడు.
చేస్తారు.
చట్నీకి అయితే ప్రిపరేషన్ జరుగుతుంది. ఈరోజు భిక్షలో ఐటమ్స్ వచ్చేసి ఉగ్గాని బజ్జీ, చట్నీ అనమాట, ఒక స్వీట్ కూడా. నైట్ టైం కాబట్టి వాళ్ళు లైట్గానే తింటారు, మామూలు ఫుడ్ ఎక్కువ తీసుకోరు. మళ్ళీ ఆఫ్టర్నూన్ పూజ చేసే వాళ్ళైతే భక్షాలు, అన్నము, పప్పు, సాంబార్ ఇలా అన్నీ పెడతారు. మేము నైట్ టైం కాబట్టి ఓన్లీ ఉగ్గాని బజ్జీ.
నిన్నెవరేమన్నారు స్వామి? ఓం నమ శివాయ.
నాకు అయ్యప్ప పాటలలో చాలా ఇష్టమైనది ఈ సాంగ్. ఇంకొకటి ఇరుముడి కట్టు శబరిమలకి, ఈ సాంగ్ అంటే చాలా చాలా ఇష్టం. ఈ రెండు సాంగ్స్ అయ్యప్ప సాంగ్స్ చాలా బాగుంటాయి. మీకు ఏ సాంగ్ ఇష్టం చెప్పండి. సో మొత్తానికైతే ఉగ్గాని అయిపోయింది ప్రిపరేషను. చేసిన ఐటమ్స్ అన్నీ స్వామివారికి అయితే నైవేద్యం పెట్టడం అయిపోయింది. ఇంకా నేను, అమ్మ, నాన్న టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసాము. హారతి తీసుకునేటప్పుడు దే స్వామివారు అందరూ ఒక పాట పాడతారు. ఆ పాట చాలా బాగుంటుంది, మీరు కూడా వినండి. నాకు ఆ పాట చాలా ఇష్టం.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం మంగళం శిఖార మంగళం సిద్ధ బుద్ధి శివ రూపమేశ మంగళం వా మంగళం.
స్వామివారు హారతి తీసుకునేటప్పుడు ఫస్ట్ వారి మెడలో ఉన్న మాలలకు హారతి ఇచ్చే తర్వాత వాళ్ళు తీసుకుంటారు అనమాట. వాళ్ళ హారతి అయిపోగానే ఇంకా బయటికి వచ్చి మా వాళ్ళకి అందరికీ హారతి అయితే ఇచ్చేసాం.
జై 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 జై.
పూజ అంతా అయిపోయింది. ఇంకా స్వామివారికి అందరికీ కూర్చోబెట్టి భిక్ష పెట్టాము. వాళ్ళు భిక్ష చేస్తున్నారు. చాలామంది స్వాములు అయితే వచ్చినారు. మా ఇల్లు పట్టక కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో, మా బాల్కనీలో సందులో కూడా కూర్చోబెట్టాము. అంతమంది వచ్చారు. మొత్తానికి సెవెంటీ మెంబర్స్, డెబ్బై మంది వచ్చారు. డెబ్బై డెబ్బై ఐదు మంది వచ్చారు. స్వామివారి భిక్ష అయిపోయిన తర్వాత వారి చేతులను ఇలా కడిగితే మంచిది అంట. వారి భిక్ష అయిపోయిన తర్వాత స్వామివారి అందరి పాదాలకు మేము నమస్కారం చేసుకున్నాము. స్వామివారిది అందరు అయిపోయినాక ఇంకా మా బ్యాచ్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం తినడానికి కూర్చున్నాము.
చూడురా మరి, బాగున్నారు లావుగా. చామడకి ఎత్తు ఎత్తు, ఏం కాదులే, ఎత్తు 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 ఎత్తు. మంచిగా రాలే.
మొత్తానికి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పూజ చాలా బాగా జరిగింది. ఇలాంటి పూజలు మేము ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా బాగా చేయాలని, ఆ శివయ్య అయ్యప్ప అనుగ్రహం మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye my dear friends.